తెలంగాణ దోపిడీ అయితా ఉంటే ప్రాణాలు అర్పించి కొట్లాడి తెచ్చుకున్నాం సార్.
అరే వాడు ఏం టాపిక్ రా వాడు, సరదాగా నిన్న.
అటువంటిది మా తెలంగాణ దిష్టి ఎట్లా తగులుతుంది సార్? చూసి మాట్లాడండి సార్. అర్థమైందా సార్? మీరు ఒక హోదాలో ఉన్నారు, మీరు అంటే మీరు డిప్యూటీ సీఎం. మీరు పొద్దంతా ఏడుంటారు సార్? ఆంధ్రాలో పోయి రాజకీయం చేసి మీరు తెలంగాణలోనే వచ్చి వండుతారు. అట్లా అనడం.
Hello bro.
Hi అన్న.
సో రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు తెలంగాణను ఉద్దేశించి కొన్ని అంటే కించపరుస్తూ మాట్లాడారు తెలంగాణ అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. సో అందులో ఎంతవరకు నిజం ఉంది, అసలు ఏమన్నారు?
ముఖ్యంగా నమస్తే అన్న. తెలంగాణలో ఉన్న మన పవన్ సార్ అభిమానులందరికీ తల వంచి నమస్కారాలు చేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన ఉప్పు తింటున్నాడు, మన కారం నాకిండు.
ఉమ్,
అటువంటిది ఆయన పొద్దంతా రాజకీయం చేసి ఆంధ్రాలో నైట్ వచ్చి వండేది తెలంగాణలోనే.
ఉమ్,
అట్లా అన్నికే మీకు మనిషి ఎట్లా ఒప్పింది సార్?
ఉమ్.
అసలు మీకు తెలివేమన్నా ఉన్నదా సార్? మీరు ఒక డిప్యూటీ సీఎం సార్, ఎట్లా మాట్లాడాలంటే ఇంకోటి మీరు సనాతన ధర్మం గురించి కూడా పోరాడుతున్నారు కాబట్టి ప్రతి ప్రజలకి అంటే దేశంలో ఉండే ప్రతి రాష్ట్రానికి అనుకూలంగా మాట్లాడాలి.
ఇంకేమైనా?
కోనసీమకు దిష్టి మా ఎందుకు తగులుతుంది సార్? మాకెందుకు సార్ ఆంధ్ర గురించి మేమెందుకు దిష్టి పెడతాం సార్?
అరే ఆయన సరదాగా అన్నాడా?
అసలు ఎట్లా అంటావు సార్ నువ్వు సరదాగా? అట్లా అట్లా అనొద్దు సార్. మేము మీకోసము టికెట్ రేట్లు ఎన్నున్నా కూడా సిగ్గు శరం లేకుండా పని చేసుకొని వచ్చి మేము పైసలు పెట్టి చూస్తాం.
అరే నాయన వాడేదో సరదాగా అన్నాడా?
అర్థమైందా సార్? ఎట్లా అంటావు సార్ నువ్వు? కొట్లాడి తెచ్చుకున్నాం. అర్థమైందా? మా తెలంగాణ దోపిడీ అయితా ఉంటే ప్రాణాలు అర్పించి కొట్లాడి తెచ్చుకున్నాం సార్.
అరే వాడు ఏం టాపిక్ రా వాడు, సరదాగా నిన్న.
అటువంటిది మా తెలంగాణ దిష్టి ఎట్లా తగులుతుంది సార్? చూసి మాట్లాడండి సార్. అర్థమైందా సార్? మీరు ఒక హోదాలో ఉన్నారు, మీరు అంటే మీరు డిప్యూటీ సీఎం. మీరు పొద్దంతా ఏడుంటారు సార్? ఆంధ్రాలో పోయి రాజకీయం చేసి మీరు తెలంగాణలోనే వచ్చి వండుతారు. అట్లా అనడం చాలా తప్పు. నిజం చెప్తున్నా సార్. మీరు ఇలా అనకుండా మీరు సారీ చెప్పండి మా తెలంగాణ ప్రజలకు.
హలో.
అంతే, ఇది బరాబర్ చెప్తున్నా.